మన ఇంట్లో ఉండే మసాలాతో మేక తలకాయ కూర ఇలా చేశారంటే రుచి అదిరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ పోసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలిపి ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత దాల్చిన చెక్క, అనస పువ్వు, లవంగాలు, ఇలాచి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి అల్లం పేస్ట్ మగ్గిన తర్వాత పసుపు, ఐదు టీ స్పూన్ల కారం వేయాలి. కారం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కారం మగ్గిన తర్వాత కట్ చేసుకున్న మేక తలకాయ ముక్కలు వేసి ఈ ముక్కలకి కారం పట్టేంత వరకు కలిపి ఉప్పు వేసి కలిపి ఒక నిమిషం తర్వాత ముక్కలు మునిగేంత వాటర్ పోసుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్లో ఆవిరి అంతా బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులోకి చిన్న కప్పంత చింతపండు గుజ్జును వేసి కలిపి ధనియాల పౌడర్, గరం మసాలా, కొత్తిమీర వేసి కలుపుకుంటే రుచి అదిరిపోయే మేక తలకాయ కూర రెడీ. చూడండి ముక్కలు ఎంత మెత్తగా ఉడికినాయో. Thank you so much.